తులారాశి. తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలను మీరు ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ లేకపోతే మాటల విషయంలో కానీ మొదలైన విషయాల్లో ఈ రోజున ఎక్కువ దృష్టి సారిస్తారు. ఇంతకుముందు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వృత్తిపరమైన విషయాలలో సాటి వ్యక్తులతో మీరు మాట్లాడేటప్పుడు కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, మీ యొక్క పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ వారితో మాట్లాడుతున్నప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. అంటే మీ యొక్క ఆలోచనలు ముందే ఇతరులకి మీరు చెప్పకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో ఈ రోజున చాలా చక్కగా గడపడానికి, వారితో కలిపి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, అలాగే కుటుంబ ఆదాయం అభివృద్ధికరంగా ఉండడానికి కూడా ఆస్కారం అనేది ఒకటి ఉంది. కనుక ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే దాంతో పాటుగా మాటల విషయంలో కూడా మీరు తీసుకునే నిర్ణయాలు మీరు స్థిరంగా తీసుకుంటారు కాబట్టి వాటి విషయంలో కూడా మీకు చాలా వరకు అనుకూలతలే గోచరిస్తున్నాయి.
వృశ్చిక రాశి. మా వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మనం విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో మీ మీద మీకు చాలా నమ్మకంతో చేద్దామనుకున్నా కూడా కొంత మిశ్రమ ఫలితాలకి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. సంఘంలో వ్యక్తులతో సంప్రదించేటప్పుడు, స్నేహ సంబంధాలు పెంపొందించుకునేటప్పుడు, భాగస్వామ్య వ్యవహారాల విషయంలోనూ, కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే విషయంలోనూ మొదలైన వాటి విషయాలన్నింటిలో కూడా మీకు మీ వ్యక్తిగత అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాల్లో పెద్దల ఆశీస్సులు అనేవి చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. వాళ్ళ యొక్క గైడెన్స్ ద్వారా తండ్రి కావచ్చు, పెద్దలు కావచ్చు, వారి గైడెన్స్తో ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించడానికి మీరు ఖచ్చితంగా గట్టిగా కృషి చేయడానికి ఒకటి ప్రయత్నాలు అనేవి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే దాంతోపాటు మీకు ముఖ్యమైన వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాల్లో కూడా వ్యక్తుల సహకారంతో పాటుగా వృత్తిలో మీకు అనుకోని అవకాశాలు, అభివృద్ధికి అవకాశాలు, వృత్తిపరంగా ఎదురు చూడని ఒక చక్కటి అవకాశం మీకు లభ్యమవ్వడం, మీ పలుకుబడి పెరగడం, గౌరవపరంగా మీకు దాని మీద ఒక నమ్మకం, స్థిరత్వం పెరగడం, అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వృత్తిపరమైన విషయాల్లో కనబడని జలసీ పీపుల్ కానీ లేకపోతే ఇతరులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ దాన్ని మీ యొక్క ఆత్మవిశ్వాసంతో అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఎలా ఉందండి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల, పురుషాడ, ఉత్తరషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ, ప్రయాణ సంబంధమైన బడలిక, నిస్సత్వ, వృత్తిపరమైన ప్రయాణాలు, అలాగే అనవ ఆకస్మికమైన ఖర్చులు మొదలైనవి ఉన్నప్పటికీ కూడా అవి మీరు ఏ ఏ విషయాల్లో అయితే ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారో, అంటే అది యొక్క పోటీలకు సంబంధించిన విషయాల్లో కానీ, దూర ప్రయాణాలకు సంబంధించి, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఎక్కువ సంతానపరమైన విషయాల్లో వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ఆలోచనలకు సంబంధించి కొంత ఖర్చులు అనేవి అధికంగా ఉండే అవకాశం లాంటిది ఒకటి కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా ముఖ్యంగా మీ యొక్క వ్యక్తులు అంటే ఎవరైతే మీకు సహకరించాలని మీరు కోరుకుంటున్నారో వారి యొక్క సలహా సంప్రదింపులతో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు.